జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. నేను మీ సత్యం స్వామిని. మరి ఆ విషయం నేను సత్యం స్వామిని మీ అందరికీ తెలుసు. కానీ ఈ రోజున ఆ పరమశివుని భక్తుడు మరో భక్త కన్నప్ప మరి మన కిషన్ రెడ్డి గారు నాకు కలవనికి రావడము చాలా సంతోషకరము. అలనాడు కాకతీయుల నుంచి వెలిసిన మన మహిమగల్ల దేవుడు మన శ్రీ శ్రీ వైద్యనాథుడు. మరి అక్కడికెంచి మన భగవంతుడిలాగా ఆ యొక్క మందిరము.
శివ శంకర
శివ శివ శంకర
హర హర శంకర
హర హర శంకర
జయ జయ శంకర
జయ జయ శంకర
శంభో శంకర
శంభో శంకర.
ఆ యొక్క భవ్య మందిరం నిర్మాణానికై మీరందరూ తోడ్పడాలి. అలాగనే ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదాలు కూడా మీరు పొందాలి. దర్శనం చేసుకోండి. దాని యొక్క మందిరంకి డెవలప్మెంట్ కూడా మీరు మీ అంతు సహకారము చేయండి. జై శ్రీరామ్, హర హర మహాదేవ్, శంభో శంకర.
శ్రీ ఆంజనేయం భజే వజ్రకాయం సదా రక్షగా కాపాడని నీ నామధేయం. శ్రీ ఆంజనేయం భజే వాయుపుత్రం సదా అభయమై అందించరా నీ చేతి సాయం.
ఓ బజరంగ బలి దుడుకున్నది నాని అడుగులలో, నీ సరిలేరని దూకర ఆశయ సాధనలో. ఓ పవమానసు తాపెను సాహసముందిక పిడికిలిలో, ఏ పని చెప్పర దానికి విషమ పరీక్షలలో.
స్ఫురణ తెచ్చుకుని స్వీయ ప్రతాపము ధరణి దైన్యమును తీర్చగరా, నివురు నొదిలి శివ బాల నేత్రమై ధనుజ దహనమునకై దూసుకురా. స్ఫురణ తెచ్చుకుని స్వీయ ప్రతాపము ధరణి దైన్యమును తీర్చగరా, నివురు నొదిలి శివ బాల నేత్రమై ధనుజ దహనమునకై దూసుకురా.
శ్రీ ఆంజనేయం భజే వజ్రకాయం, దండించాలిరా దండదారి వైకుంఠగాల దౌష్ట్యం. శ్రీ ఆంజనేయం భజే వాయుపుత్రం, పూజించాలిరా నీ శ్వాసతో ఓంకార శంఖం. ఆ బ్రహ్మాస్త్రము సైతము బ్రహ్మవదా నీ సన్నిధిలో, ఆ యమ పాశమే పూదండ వదా నీ మెడలో. నీవు నమ్మిన తారక మంత్రము ఉన్నది హృదయములో, అదే రహదారిగా మార్చద కడలిని పయనములో. శ్రీ ఆంజనేయం భజే వజ్రకాయం సదా.